ఇంకంతే జున్ను తల్లి ఇలా అనేసాడనమాట. మాకు భయమేసింది, ఫిట్స్ ఏమన్నా వచ్చిందేమో అని. ఇంకా ఆయన వెంటనే జున్ను జున్ను అని అరుస్తున్నాడు. చాలా భయమేసింది అనమాట. ఫిట్స్ అనే అనుకున్నాం మేము కూడా. మేము ఇంకా మీకు చెప్తుంటే కూడా నాకు ఏడుపు వచ్చేస్తుంది. హలో అందరికీ, రీసెంట్గా విజయవాడలో వచ్చిన వరదల వల్ల చాలా ఫ్యామిలీస్ అయితే ఎఫెక్ట్ అయ్యాయి. హోప్ ఇది త్వరగా సెట్ అవుతుందని అయితే కోరుకుంటున్నాను. ప్రస్తుతం అయితే వాటర్ లెవెల్స్ తగ్గాయి. ఒక 3 to 4 days లోపు అంతా సెట్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. బట్ టీవీలో కానీ ఆ ఫోన్స్లో కానీ విజువల్స్ చూస్తుంటే అసలు ఎంత దారుణంగా ఉందో. మనకి చూసే వాళ్ళకి ఎంత ఇదిగా ఉందంటే ఒకసారి ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసిన వాళ్ళ గురించి ఒకసారి ఆలోచించండి. చాలా మంది కూడా అడిగారు, అక్క మీది విజయవాడే కదా, మీరు విజయవాడలోనే ఉంటారు కదా, మీ సిచ్యువేషన్ ఎలా ఉందని. మాది విజయవాడలోనే ఉంటాము. బట్ మేము రాఖీకి మా బావగారు వాళ్ళ ఇంటికైతే వచ్చాము. సో వెళ్దాం అనుకున్నాం కానీ కొన్ని డేస్ అంటే ఫస్ట్కే మేము వెళ్ళిపోదాం అనుకున్నాము, ఒక ఫస్ట్ లోపే వెళ్దాం అనుకున్నాము. దాని బర్త్డే ఫస్ట్న అనమాట. బర్త్డే అయ్యాక వెళ్ళొచ్చులే అని చెప్పి థర్డ్న బుక్ చేసుకున్నాము టికెట్స్. సడన్గా ఇంకా 31st నైట్కి వర్షం పడి ఫస్ట్ మధ్యాహ్నానికి ఇంకా అటు బుడమేరు కట్ట తెగిపోవడం వల్ల వాటర్ వచ్చేసాయి. ఇంకా సరే ట్రైన్ క్యాన్సిల్ అవుతుందో లేదో చూద్దాము, క్యాన్సిల్ అవ్వకపోతే వెళ్ళిపోదాము, లేదంటే క్యాన్సిల్ అయితే ఇంకేం చేయలేం కదా ఉందాంలే అని అనుకున్నాము. బట్ అఫీషియల్గా ట్రైనే క్యాన్సిల్ చేస్తారు. ఇంకా అలా ఆగిపోవాల్సి వచ్చింది. ఇంకా మేము అక్కడికి వచ్చి కూడా ఏమీ చేయలేకపోతున్నాము. ఇంకా పిల్లలకు కూడా ఫీవర్స్ వచ్చి ఇంకా కంటిన్యూస్గా మేము రెస్ట్లెస్గా ఉన్నామన్నమాట. సో అందుకే కొన్ని రోజులు ఆగాక వెళ్ళొచ్చులే అని చెప్పి అనుకున్నాము. అండ్ పిల్లలకి ఏమైందని కూడా చెప్తాను. రాఖీ వీడియోనే లాస్ట్గా నేను పెట్టిన వీడియో అనమాట. ఆ తర్వాత నుంచి వీడియోస్ కూడా పెట్టలేదు. అసలు మేము అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. అది కూడా మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటాను. But let's just pray for Vijayawada, త్వరగా కోలుకోవాలని అయితే కోరుకుంటున్నాను. తప్పకుండా మళ్ళీ మన విజయవాడ బ్యాక్గా నార్మల్కి వస్తుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది. చాలామంది ఫ్యామిలీస్ అయితే ఎఫెక్ట్ అయ్యాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మేము రాఖీకి వచ్చామని చెప్పాం కదా, 17th అయితే బయలుదేరాము. 17th mid నైట్కి అయితే వచ్చేసాము. ఇంకా రాఖీ 2 డేస్ కూడా నేను వీడియోస్ పెట్టాను. రాఖీ రోజు కూడా బాగానే ఉన్నారు పిల్లలు. ఇంకా మా సహస్ర స్కూల్కి వెళ్తుందన్నమాట. ఇంకా రాఖీ నెక్స్ట్ డే కూడా తను స్కూల్కి వెళ్ళిపోయింది. మార్నింగ్ అంతా బాగానే ఉంది, ఈవినింగ్ కూడా వచ్చి హోంవర్క్ చేసుకుంది, బాగానే ఉంది. ఇంకా నైట్కి సడన్గా తనకి షివరింగ్ అయిపోయి ఫీవర్ వచ్చింది. ఆల్రెడీ చిన్న తిరుపతి వ్లాగ్ చూసారు కదా, చిన్న తిరుపతికి మా బావగారు వచ్చారనమాట. వచ్చి ఆ నెక్స్ట్ డేనే మా సహస్రాకి టైఫాయిడ్ వచ్చింది. సడన్గా వచ్చేసింది ఫీవరు. ఏం చేయాలో అర్థం కాలేదు అసలు. ఎంత యాక్టివ్గా ఉంటుందో తను, అలా యాక్టివ్నెస్ అంతా పోయి అసలు మొత్తం డల్ అయిపోయి డీలా అయిపోయింది. మాకే భయం వేసింది. ఇంకా వెళ్ళి అన్ని టెస్ట్ చేపిస్తే టైఫాయిడ్ ఉందని చెప్పారు. సో అలాగా తగ్గుతుంది కోలుకుంటుంది అనగా మళ్ళీ 1 మంత్కి ఇంకా వైరల్ ఫీవర్ స్టార్ట్ అయిపోయింది. బాగా షివరింగ్ వచ్చేసి అమ్మ షివరింగ్ వస్తుంది అని లేపిందంట అక్కని. ఇంకా లెగిసి చూసేపాటికి ఒళ్ళంతా కాలిపోతుంది. ఇంకా భయం వేసి సరే డాక్టర్ దగ్గర తీసుకెళ్దామని చెప్పి అనుకున్నారు. అప్పటికే అక్క ఆఫీస్కి చాలా లీవ్స్ పెట్టింది. సో అందుకే అక్క ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఆయన నన్ను బావగారు అయితే మా బుడదాన్ని తీసుకెళ్లారు. అసలు చాలా ఓపిక పోయిందనమాట. నడుము నొప్పి వస్తుంది, నడుము నొప్పి వస్తుంది అంటూనే ఉంది. ఇంకా వెళ్ళిన వెంటనే డాక్టర్ చెక్ చేశారు. టెంపరేచర్ అయితే 104 ఉంది. చూసుకోండి ఎంత ఫీవర్ ఉంటుందో. ఇంకా 104 ఉండేపాటికి డాక్టరు ట్యాబ్లెట్ పెట్టాలి, లేదంటే అంత హై ఫీవర్ మీద పిల్లలకి ఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అని చెప్పారు. సో అందుకే ట్యాబ్లెట్ అయితే పెట్టారు. ట్యాబ్లెట్ పెట్టిన తర్వాత ఒక 20 to 30 మినిట్స్కి ఫీవర్ అయితే కంట్రోల్ అవుతుంది. ఆ తర్వాత మనం ఫర్దర్గా ఏమన్నా ప్రొసీజర్ ఎలాగా, తను నీరసంగా ఉంది కాబట్టి అడ్మిట్ అవ్వాలా లేదా అని చెప్పి డాక్టర్ చెప్తా అన్నారు. సో ఇంకా ట్యాబ్లెట్ పెట్టిన తర్వాత కొంచెం ఫీవర్ అయితే కంట్రోల్ అయింది. బట్ చాలా పాప అయితే చాలా నీరసంగా ఉంది, హాస్పిటల్ అయితే అడ్మిట్ చేయాలి, ఒక 2 డేస్ అయితే అబ్జర్వేషన్లో ఉంచాలి అని చెప్పారంట. సో అందుకే వెంటనే అడ్మిట్ అయిపోయారు. ఇంకా అత్తమ్మను అక్క అయితే ఆ రోజంతా ఉన్నారు. ఆ రోజు మా బుడదాన్ని తీసుకెళ్ళి ఆఫ్టర్నూన్ అయిందనమాట. మా బుడదాన్ని తీసుకెళ్ళి ఈవినింగ్ 5:30 6కి అలాగా మా జున్నుకి కొంచెం ఒళ్ళు కాలుతుంది. సరేలే ఓ అటు ఇటు తిరుగుతున్నారు పిల్లలు, ఆడుకుంటున్నారు కదా, ఒళ్ళు అలసిపోయి ఇంకా అలాగా వేడి, అదే ఒళ్ళు వేడెక్కుంటుంది అని అనుకున్నాము. టెంపరేచర్ చెక్ చేస్తే 100 101 ఉంది. సరే అని చెప్పి ఇంకా పారాసిటమాల్ టానిక్ వేసాను. టానిక్ వేస్తే నైట్కి తగ్గిపోయింది, ఏం లేదు, ఒళ్ళంతా చల్లబడిపోయింది. సరేలే అని చెప్పి మళ్ళీ నైట్ కూడా వేసాను. ఎవ్రీ 6 అవర్స్కి వేయాలి కదా, సో ఇంకా 6కి వేసాను కాబట్టి మళ్ళీ 12, 12:30కి అలా వేసాను. వేసి పడుకోబెట్టాను. ఇంకా మార్నింగ్ లెగిసేపాటికి ఇంకా ఫుల్ మా జున్నుకు కూడా ఫీవర్ వచ్చేసింది. ఆ రోజు నైట్ ఇంకొకటి ఏంటంటే మా మహిది ఫార్ములా ఫీడింగ్ కదా, మా మహి కూడా అసలు నైట్ నుంచి ఫుల్ ఏడుస్తూనే ఉన్నాడు. మా మహి అయితే ముందే పడుకున్నాడు, 10:30 11కే నిద్రపోయాడు. మా జున్నుని పడుకోబెట్టేశాను. ఇంకా నేను పడుకుందాం అన్న టైంకి ఇంకా వాడు లెగిసి ఏడుపు స్టార్ట్ చేశాడు. ఏంటో అర్థం కాదు, పోనీ కడుపులో నొప్పి వస్తుందా అని చెప్పి నేను అదే నొప్పి రాకుండా ఉండడానికి టానిక్ కూడా వేశాను. దానికి తగ్గట్లేదు, ఏడుస్తున్నాడు. కింద పడుకోబెడితే ఏడ్చేస్తున్నాడు. సరే అని మళ్ళీ ఎత్తుకుని ఇంకా తిప్పుతానే ఉన్నా. ఆ రోజు నేను, మా బావగారు, ఆయన, మామయ్య అందరం కాసేపు కాసేపు ఎత్తుకుని అలా తిప్పుతానే ఉన్నాము. అస్సలు ఏడుపు ఆపలేదు. పొట్ట దగ్గర నొక్కి చూస్తే మాత్రం మెత్తగానే ఉంటుంది, కానీ నొక్కుతుంటే వాడు గట్టి గట్టిగా ఏడ్చేస్తున్నాడు. సరే ఏం చేయాలో అర్థం కాక గ్రైప్ వాటర్ వేసాను. గ్రైప్ వాటర్ 2 సార్లు వేసాను, అస్సలు తగ్గట్లేదు అనమాట. నాకైతే టెన్షన్ వచ్చింది. అత్తమ్మ కూడా లేరు ఇంట్లో, బుడది హాస్పిటల్లో ఉంది కదా. ఇంకా అక్కనను అత్తమ్మ అయితే అక్కడ ఉన్నారు. ఫోన్ చేసి ఎందుకు డిస్టర్బ్ చేయడము అర్ధరాత్రిన అని చెప్పి నేనైతే ఫోన్ చేయలేదు. అప్పటికి 3 అయిపోయింది. ఇంకా 5:30 వరకు అలాగే ఎత్తుకుని అటు ఇటు రూమ్ అంతా తిరుగుతూనే ఉన్నాను. అసలు టెన్షన్ వచ్చేసింది, ఎప్పుడు ఇలా అవ్వలేదు ఎందుకా అని చెప్పి. వాడికి పొట్టంతా బాగా పట్టేసి కింద నుంచి రావట్లేదు, పైనుంచి తేపు రావట్లేదు. అందుకే అలాగా అయిపోయింది. ఇంకా పొద్దున్నే వెంటనే అత్తమ్మకు ఫోన్ చేశాను. 6:30, 7కి అలాగా ఫోన్ చేసి అత్తమ్మని అడిగితే వేడి కాపడం పెట్టమన్నారు. స్టవ్ దగ్గర స్టవ్ వెలిగించి ఇంకా ఆ వేడిని మన చేతికి తగిలించుకుని పొట్ట దగ్గర అలా పెట్టమన్నారు. ఒక 5 to 10 minutes వరకు అలాగ చేసాము. చేసిన తర్వాత కాసేపు కింద పడుకోబెట్టి వదిలేసేయమన్నారు. కింద పడుకోబెట్టి వదిలేస్తే కాసేపు కాళ్ళు చేతులు అలాగే ఏడుస్తూ కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఇంకా పైనుంచి తేపాడు. అండ్ కింద కూడా ఫాట్ వచ్చిందనమాట. మొత్తం అంతా క్లియర్ అయ్యి ఒక పావు గంట 20 మినిట్స్కి ఇంకప్పుడు మోషన్ వెళ్ళాడు. వాడికి మోషన్ వెళ్ళిన తర్వాత అప్పుడు ఫ్రీ అయ్యాడనమాట. అసలు చాలా టెన్షన్ వేసింది. మా జున్నుగాడికైతే అలా అవ్వలేదు, కానీ ఒకవేళ ఏడ్చినా వెంటనే టానిక్ వేస్తే ఆపేసేవాడు. వీడికి మాత్రం ఇలా ఫస్ట్ టైం అనమాట ఇలాగ జరగడం. ఇంకా టెన్షన్ వచ్చింది. ఇంకా ఆ రోజు నైట్ అంతా ఎత్తుకుని ఉండేపాటికి ఇంకా మహికి కూడా ఒళ్ళు కాలిపోయింది. జున్నుకి వీడికి కూడా ఇలా ఒళ్ళు కాలుతుందని చెప్పి ఇంకా టెన్షన్ వచ్చేసి ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్ళిపోయాం ఇద్దరిని. తీసుకుని వెళ్తే మహికైతే మరీ చిన్న పిల్లోడు కదా, కొంచెం హై ఫీవర్ ఇద్దరికి ఎక్కువే ఉంది కాబట్టి, మహి ఇంకా చిన్నోడు కాబట్టి వాడికి ట్యాబ్లెట్ అయితే పెట్టాలన్నారు. ఇంకా ట్యాబ్లెట్ అయితే పెట్టారు. ఫీవర్ అయితే కంట్రోల్ అయిపోయింది. టానిక్స్ అయితే ఇచ్చారు. ఈవినింగ్ వరకు అబ్జర్వేషన్లో ఉంచి పర్లేదంటే పంపించేస్తా అన్నారు. సరే అని చెప్పి ఇంకా అలా ఉన్నామన్నమాట. మా జున్నుకి ఏంటంటే అడ్మిట్ చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పారు. సరే మందులతో తగ్గిపోయిద్ది కదా అని చెప్పి ఫస్ట్ అయితే టానిక్స్ అయితే ఇప్పుడు వెంటనే వేసేయండి అన్నారు. యాంటీబయాటిక్ ఇచ్చారు ఒకటి. సరే అని చెప్పి వాడికి ఇడ్లీ పెడదామని చెప్పి ఇడ్లీ పెట్టాము. ఇంకంతే ఇడ్లీ మొత్తం వామిటింగ్ చేసేసుకున్నాడు. వామిటింగ్ చేసేసుకున్నాడని చెప్పి అమ్మో ఏంటి వాడు కూడా చాలా నీరస పడిపోయాడు. ఫేస్ చూస్తేనే అర్థమైపోయింది, కళ్ళంతా లోతుగా అయిపోయి ఏదోలాగా అయిపోయాడు అనమాట. టెన్షన్ వచ్చింది. సరే మళ్ళీ మా బుడదాన్ని జాయిన్ చేసాం కదా, అడ్మిట్ చేసాం కదా, అక్కడ రూమ్ నుంచి కింద డాక్టర్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాం అంతే. డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి మళ్ళీ చూపిద్దాము అని కూర్చున్నాము. ఇంకంతే జున్ను తల్లి ఇలా అనేసాడు అనమాట. మాకు భయం వేసింది, ఫిట్స్ ఏమన్నా వచ్చిందేమో అని. ఇంకా ఆయన వెంటనే జున్ను జున్ను అని అరుస్తున్నాడు. ఇంకా మేము వెళ్ళి అక్కడే స్ట్రెచర్ ఉంటే అక్కడే పడుకోబెట్టేశారనమాట. పడుకోబెట్టి ఇంకా ఆక్సిజన్ మాస్క్ పెట్టేశారు. వెంటనే ఆక్సిజన్ మాస్క్ అది పెట్టేశారు. పెట్టిన వెంటనే ఇంకా క్యాలా పెట్టేసి ఇంకా నీరసం రాకుండా ఎక్కించారనమాట. కొంచెం నేను అప్పటికి వాడిని ఏదో ఒకటి మాట్లాడిస్తూనే ఉన్నాను. అక్క అన్న అని అంటే అక్క, వాళ్ళ పెదనాన్ని అన్న అన్న అని అంటాడు. అక్క అన్న తాత అని అన్నీ చెప్తున్నాడు. బట్ ఏంటంటే కళ్ళు ఇలా ఇలా పెట్టి ఇంకా అది మాస్క్ పెట్టుకున్నారు కదా, వాడికి చిరాగ్గా ఉండి తీ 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 అని తీసేయమంటున్నాడు. ఇంకా అలాగే అసలు ఏడుపు వచ్చేసింది అనమాట. మా బావగారు అయితే ఏడ్చేశారు. హైదరాబాద్ అంటే వాడికి మామూలుగా చిన్నప్పటి నుంచి హైదరాబాద్ వస్తా అంటే ఏదో ఒకటి వస్తుంది అనమాట. హైదరాబాద్ వాతావరణం వాడికి పడలేదు, జలుబు చేయడము ఏదో ఒకటి అలాగ చేసేది. లాస్ట్ టైం కూడా మీకు వీడియోలో షేర్ చేసుకుంటాను కదా, ఇది ఉయ్యాల ఫంక్షన్కి వచ్చినప్పుడు కూడా వాడికి నిమ్ములాగా వచ్చిందనమాట. అది సేమ్ కూడా హైదరాబాద్, ఇంకా అలా హైదరాబాద్ వచ్చేటప్పుడే వాడికి అలా వస్తుందని ఇంకెప్పుడు హైదరాబాద్ రావద్దు మీరు అని చెప్పి ఏడ్చేశారు. ఇంకైతే మాకు ఏడుపు వచ్చేసింది, ఏం చేయాలో అర్థం కాలేదు.
సో ఇంకా చాలా భయం వేసింది అనమాట. ఫిట్స్ అనే అనుకున్నాం మేము కూడా. మేము ఇంకా మీకు చెప్తుంటే కూడా నాకు ఏడుపు వచ్చేస్తుంది. బట్ ఏంటంటే అది ఫిట్స్ కాదు. ఫిట్స్ అయితే నాలుక కొరికేసుకుని కళ్ళు ఇంకా లోపలికి పెట్టేసుకుని చేతులు కాళ్ళు ఇంకా ఇలా అనేస్తారు కదా. సో అలా అయితే అనలేదు వాడు. ఇంకా నీరసపడిపోయి ఇంకా వాడికి ఏం లేదు లోపల, ఇంకా నీరసానికి వాడు అలా పడిపోయాడు. బట్ ఏంటంటే ఇంకా జాయిన్ అవ్వాల్సిందే, బాబు చాలా నీరసంగా ఉన్నాడని చెప్తే ఇంకా మా బుడదాని రూమ్లోనే పక్కన ఇంకొక బెడ్ అయితే ఇచ్చి ఇద్దరిని ఒకే రూమ్లో అయితే ఉంచారు. ఇంకా 3 డేస్ అయితే అబ్జర్వేషన్లో ఉంచాల్సిందే అని చెప్పారు. ఇంకా 3 డేస్ కూడా అత్తమ్మ బావగారు ఇంకా ఆయనే ఉన్నారనమాట. మాకు సాత్విక్ను మహి ఉన్నారు కదా, ఇద్దరు చిన్నపిల్లలే కదా, ఇంకా వీళ్ళ దగ్గర ఉండాలని చెప్పి ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. వాళ్ళే చూసుకున్నారు. ఇంకా 3 డేస్కి తర్వాత వాళ్ళు ఇంజెక్షన్స్ అవి సెలైన్లు అవి ఎక్కించిన తర్వాత అప్పటికి తగ్గిందనమాట, సెట్ అయ్యింది. సెట్ అయ్యి ఇంకా ఇంటికి వచ్చేసారు. ఇంకా అప్పటి నుంచి అది సెట్ అయ్యేపాటికి ఒక 4 డేస్ అయ్యింది. అసలు నేను మీతో షేర్ చేసుకున్నాను కదా వరలక్ష్మి వ్రతం రోజు వీడియోలోనే, ఎవ్రీడే ఒక వ్లాగ్ అనేది కంపల్సరీ పెడతానని. బట్ అసలు మొత్తం కొలాప్స్ అయిపోయింది, పిల్లలకి ఫీవర్లు ఏంటో అసలు అర్థం కాలేదు. లక్కీగా ఆ వైరల్ ఫీవర్ అనేది డెంగ్యూ దాకా తీసుకెళ్తుందంట. డెంగ్యూ అయితే రాలేదు, జస్ట్ రిపోర్ట్స్లో అయితే నార్మల్ వచ్చింది. బ్లడ్ ఇన్ఫెక్షన్ అని చెప్పారు. ఆ బ్లడ్లో జర్మ్స్ అనేవి ఉంటాయి కదా, అవి వైట్ బ్లడ్ సెల్స్ అనేవి ఎక్కువ ఉన్నాయంట. 11,000 అలా ఉండాల్సింది 27,000, 17,000 అలా ఉన్నాయి ఇద్దరు పిల్లలకి. సో అందుకే దానివల్ల అలాగొచ్చింది అని అయితే చెప్పారు. బట్ లక్కీగా ఏంటంటే ఇద్దరికి తగ్గింది, డిశ్చార్జ్ అయ్యారు. డిశ్చార్జ్ అయిన తర్వాత సరే పిల్లలకి బాగాలేదు కదా అని చెప్పి ఇంకా అదే ట్రాన్స్లో ఉన్నాము, ఇంకా వీడియోలు కూడా చేయలేదు. సరే ఇంకా మా బుడదాన్ని బర్త్డే ఉండి వెళ్ళిపోదాం అనుకున్న టైంకి ఇంకా ఈ విజయవాడలో అయితే ఇలాగ జరిగింది. అండ్ పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి, పిల్లల్నే కాదు మీరు కూడా. ఇప్పుడు వైరల్ ఫీవర్స్ అనేవి ఈజీగా త్వరగా వచ్చేస్తున్నాయి అన్నమాట. వాటర్కి కానీ ఫుడ్ కొంచెం కల్తీ అయినా ఏదైనా కూడా త్వరగా, అంటే సీజన్ కాబట్టి ఈజీగా వచ్చేస్తున్నాయి. హైదరాబాద్ అనే కాదు విజయవాడ చాలా ఏరియాస్లో చాలా సిటీస్లో కూడా అలాగే ఉంది సిచ్యువేషన్ అనేది. కొంచెం పిల్లలకి హాట్ వాటర్ కాసే ఇవ్వండి. ఫుడ్స్ కూడా మీరు సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి ఏవి పెట్టాలో అవే పెట్టండి. ఇంక వాళ్ళకి ఫీవర్ వచ్చిందని తెలిసింది కదా, ఇంకా డాక్టర్ అయితే బాగా జారుడు పదార్థాలే పెట్టమన్నారు, ఈజీగా డైజెస్ట్ అయ్యేవి. అన్నం కూడా చాలా మెత్తగా కలిపి పిల్లలకి ఈజీగా అరిగేవే పెట్టమన్నారు. కొంచెం జలుబు చేసేవి ఫ్రూట్స్ అయితే కొన్నాళ్ళు అయితే అవాయిడ్ చేయమన్నారు. గ్రేప్స్ కానీ పొమెగ్రనేట్ కానీ యాపిల్ అయితే పెట్టమన్నారు. ఇంకా ఇద్దరు పిల్లలు యాపిల్ అయితే తింటున్నారు, పర్లేదు ప్రస్తుతానికైతే కోలుకున్నారు. ఇంకా మా బుడదాన్ని అయితే 1 వీక్ వరకు స్కూల్కి అయితే పంపించలేదు, కొంచెం ఎనర్జీ రావాలి కదా. స్కూల్కి వెళ్ళిన కాడి నుంచి ఇంకా గంతులు పరుగులు వాళ్ళకి ఏవో ఒకటి ఎక్సర్సైజెస్ చేయిస్తూ ఉంటారు కదా. సో ఇంకా నిన్నటి నుంచే వెళ్తుందన్నమాట. ఈ రోజు నుంచే వెళ్తుంది. కొంచెం సెట్ అయ్యారు ఇద్దరు. ఇంకా మహికైతే, మహి గురించి చెప్పలేదు కదా, మహికైతే నేను టానిక్స్ రాపించుకున్నాను. వాడిది అందులోనూ నా పాలు కాదు కదా, ఫార్ములా ఫీడింగ్ కాబట్టి వాడికి ఒంట్లో ఏదైనా ఈజీగా వేడి వచ్చేస్తుంది అనమాట. ఆ పాలు కూడా బాగా వేడి కాబట్టి కొంచెం డాక్టర్ని అడిగితే టానిక్స్ అయితే రాసిచ్చారు. ఒక 3 మంత్స్ అయితే వాడండి కంటిన్యూస్గా, మార్నింగ్ ఈవినింగ్ వాడండి, ఏం కాదు యూస్ చేయొచ్చు అని చెప్పారు. బట్ నేను మార్నింగ్ టైమ్స్ అయితే వేయట్లేదు, నైట్ అయితే కొంచెం వేస్తే వాడికి పొట్టంతా క్లియర్ అయ్యి హాయిగా పడుకుంటాడని చెప్పి నైట్ టైమే వేస్తాను. అవి కూడా నేను వీడియోలో అంటే నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ప్రస్తుతానికైతే వాళ్ళ హెల్త్ అప్డేటు, అసలు మేము ఏమి అనుకున్నాము, ఏం జరిగిందో చెప్దామని అయితే ఈ వీడియో అయితే చేశాను. అండ్ ఇంకోటి ఏంటంటే మహికి సిర్లాక్ పెడుతున్నారా, ఫుడ్ ఏం పెడుతున్నారు అని చాలామంది అడిగారు. ప్రస్తుతానికి వాడికి ఈ పాలే పడట్లేదు అనమాట. వాడికి పొట్టంతా ఉబ్బరం అయిపోతుంది. సో అందుకే ఫుడ్ అయితే ప్రస్తుతానికి ఏం పెట్టట్లేదు, జస్ట్ ఓన్లీ సిర్లాక్ వరకే పెడుతున్నాము. నెక్స్ట్ మంత్ నుంచి అదే విజయవాడ వెళ్ళినప్పటి నుంచి ఇంకా అత్తమ్మ జావ అయితే చేస్తా అన్నారు, ఉగ్గు చేస్తా అన్నారు. అది కూడా ఏమేమి వేస్ట్ చేస్తారో కూడా నేను చూపిస్తాను, అదైతే స్టార్ట్ చేయాలి. అండ్ ఒకటి ఆయన మొన్న విజేతకి వెళ్ళినప్పుడు స్లర్ప్ ఫామ్ వాళ్ళది ఒకటి తీసుకొచ్చారనమాట. అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో మహికి సంబంధించి సపరేట్గా ఒక వీడియో చేస్తాను, వాటిలో చూపిస్తాను ఏమేమి యూస్ చేయబోతున్నాను అని చెప్పి. మహికి ప్రజెంట్ అయితే ఇప్పుడు వాడికి 7th month running. నా పాలు కాదు కాబట్టి వాడికి ఈజీగా డైజెస్ట్ అవ్వట్లేదు. సో అందుకే పాలు వరకే పడుతున్నాము. అండ్ సిర్లాక్కి మార్నింగ్ ఒక పూటే కొంచెం 1.5 స్పూన్ అయితే పెడుతున్నాను. సో ప్రజెంట్ అయితే ముగ్గురు పిల్లలు అందరూ బాగున్నారు, సెట్ అయ్యారనమాట. అండ్ విజయవాడలో కూడా కొంచెం పరిస్థితులు బాగోలేదు కాబట్టి అనవసరమైన ట్రావెలింగ్స్ అయితే ఎవరూ చెయ్యొద్దు. జనాల్ని కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకు, అందుకే అనవసరమైన ట్రావెలింగ్స్ అయితే ఎవరు చెయ్యొద్దు. మేము కూడా ఒక 4-5 డేస్ తర్వాత సెట్ అయ్యాక ఇంకా విజయవాడ అయితే వెళ్ళిపోతాము. మెయిన్ రీజన్ మీకు ఈ వీడియో చేయాల్సింది ఏంటంటే పిల్లల గురించి చెప్దామని. అండ్ విజయవాడలో ఫ్లడ్స్ వచ్చాయి కదా, సో మీరు కూడా మీకు తోచినంత సాయం ఎవరో ఒకరికి, మీకు నైబర్స్కి కానీ ఎవరో ఒకరికి మీకు తోచినంత సాయం చేస్తారని అయితే కోరుకుంటున్నాను. ఇంకొక పాయింట్ చెప్తాను, పిల్లల విషయంలో మాత్రం అస్సలు మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. హెల్త్ విషయంలో కానీ ఏదైనా సరే. ఏంటంటే ఇదివరకు కాలంలో అత్తమ్మ వాళ్ళ కాలంలో అసలు అత్తమ్మే చెప్పేవాళ్ళు అనమాట, మా పిల్లలు గనక మా పిల్లల పరిస్థితి అప్పుడులో ఇలా అలా ఉండుంటే, అదే ప్రజెంట్ ఇప్పుడు వస్తున్నాయి కదా, ఇలా ఉండుంటే అసలు మేము ఎలా పెంచే వాళ్ళమో మాకే తెలియట్లేదు.
వాళ్ళైతే అసలు గాల్లో దీపాల్లాగా అయితే పెరిగారు. వాళ్ళనే కాదు, ఆ జనరేషన్ ఉన్న వాళ్ళైతే అందరూ అలాగే పెరిగారు. బట్ ఇప్పుడు ఈజీగా ఫుడ్ కల్తీ, వాటర్ కల్తీ వల్ల ప్రతిదీ ఇలా జరుగుతుంది. సో అందుకే వాళ్ళకి ఏ చిన్నది వచ్చినా కానీ ఈజీగా మీరు అదే త్వరగా అయితే మీరు క్యాచ్ చేసి మీరు డాక్టర్ దగ్గరికి అయితే తీసుకెళ్ళండి. అసలు నార్మల్ ఫీవరే కదా అని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు ఫీవర్స్ కొంచెం పెరిగినా కానీ దాని మీద ఫిట్స్ వచ్చేస్తున్నాయంట పిల్లలకి. ఏమవుతుందో ఏంటో కూడా తెలియట్లేదు. సో కొంచెం జాగ్రత్తగా చూసుకుని మనం ముందే క్యాచ్ చేస్తే అలాంటివి ఏమీ జరగకుండా ఉంటాయి. సో ఫీవర్ వచ్చినా జలుబు వచ్చినా కానీ మీరు అంటే కంగారు పడద్దు. కంగారు పడకుండా ఒక 1 డే చూసి టానిక్స్ అవి వాడి అప్పటికి తగ్గకపోతే అప్పుడు హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళండి. సో వాళ్ళైతే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది కదా మనకన్నా కూడా. సో అందుకే మెయిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి ప్రిఫర్ చేయండి. అండ్ డాక్టర్ గారు ఏం చెప్తారు, అండ్ తర్వాత కూడా ఫుడ్ ఎలాంటివి తీసుకోవాలి. పిల్లలకైతే ఎక్కువ జారుడు పదార్థాలు అంటే చారన్నం కానీ, ఫైబర్ కంటెంట్ బీరకాయ కానీ, సొరకాయ అలాంటివి అయితే పెట్టమన్నారు. వాళ్ళకి జలుబు చేసేవి కాకుండా నార్మల్గా ఉన్నవి ఈజీగా డైజెస్ట్ అయ్యేవి ఫ్రై ఐటమ్స్ కానీ జంక్ ఫుడ్స్ కానీ అన్నీ అవాయిడ్ చేసేయమన్నారు. అండ్ పాలల్లో కూడా ఏంటంటే ప్రోటీన్ పౌడర్ యాడ్ చేయమన్నారు. మా జున్ను బాబుకి అయితే ప్రజెంట్ జూనియర్ హార్లిక్స్ అయితే ఇస్తున్నాము. జూనియర్ హార్లిక్స్ మంచిదే వాడచ్చు అని అయితే చెప్పారు. మళ్ళీ ఒకసారి తీసుకెళ్ళి చెకప్ చేయించి ప్రోటీన్ పౌడరా లేదా జూనియర్ హార్లిక్స్ ఏదైనా పర్లేదా అని చెప్పి ఇంకా అదైతే వాడతాము. అసలు పంచదార అయితే చిన్నప్పటి నుంచి అలవాటు చేయలేదన్నమాట. నా ఫీడింగ్ అదే ఫార్ములా ఫీడింగ్ మాన్పించేసి నార్మల్ పాలల్లో కూడా అసలు ఉట్టి పాలే తాగేవాడు చిన్నప్పుడు. అయ్యో పాపం అని చెప్పి అనుకునేవాళ్ళం. అసలు పటికి బెల్లం అదే అది ఉంటుంది కదా, అది కూడా వేసేదాన్ని కాదు. ఇంకా తర్వాత నుంచి ఇంకా పంచదార కూడా వేయకుండా ఓన్లీ జూనియర్ హార్లిక్స్ అయితేనే పౌడర్ అయితే ఇచ్చేవాళ్ళము. ఇంకా అదే తాగుతున్నాడు. అండ్ పిల్లలకి సంబంధించినవి ఏమన్నా ఉన్నా కూడా నేను ఫర్దర్ వీడియోస్లో అయితే షేర్ చేసుకుంటాను. సారీ, ఈ వీడియో ఇప్పటికే చాలా లెంతీ అయిపోతుంది అండ్ మీకు బోర్ కొట్టేసి ఉంటుంది కూడా. అండ్ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tuned guys. Thank you all for watching. And ఇంకేమన్నా కనుక పాయింట్స్ మర్చిపోతే నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ప్రస్తుతానికి ఇవే గుర్తున్నాయి, ఎందుకంటే మళ్ళీ పిల్లలు వచ్చేస్తారేమో అన్న టెన్షన్ ఒకటి మళ్ళీ నాకు. సో అందుకే thank you all for watching. Bye.